అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులకి అండ్ టెలివిజన్లో చూస్తున్న మిత్రులు, పెద్దలందరికీ నమస్కారం. మా నాన్న అంటే మాకు చాలా ప్రేమ అండి, మీకన్నా ఎక్కువ ప్రేమ మా ఫ్యామిలీ అందరికీ. మాకు ఆయన గురించి పెద్ద మేము చెప్పాల్సింది అందరూ చెప్పేశారు. వైఎల్పి గారు తెలియని మాకు తెలియని విషయాలు కూడా చెప్పారు. అలాగే రాఘవేంద్ర గారు అండ్ రమేష్ ప్రసాద్ గారు, మురళీమోహన్ గారు, ఇవన్నీ మాకు తెలియని విషయాలు. అండ్ బట్ నాన్న మాకు నవ్వుతూ జీవితం నేర్పించారు. ఎప్పుడూ కోప్పడి నేర్పించలేదు, నవ్వుతూ జీవితం నేర్పించారు. అది అందుకనే మేము ఆయన పేరు తలుచుకుంటే నవ్వుతూనే ఉంటాం అందరం. సో నాన్న గురించి నేను ఇంక చెప్పవసరం లేదండి ఎక్కువ. I would like to thank Shivendra and Heritage నుంచి వచ్చి ఆ, మీరు ఇప్పుడు దేవదాస్ చూ చూడబోతున్నారు. దేవదాసే కాదు, ఇంకా ఐదారు సినిమాలు రిలీజ్ చేస్తున్నాము పాతవి. అండ్ ఆ ప్రింట్స్ కానీ వాళ్ళు చేసిన బ్లాక్ అండ్ వైట్ ప్రింట్స్ అద్భుతంగా ఉన్నాయి. ఇప్పుడే వేడివేడిగా వండి వచ్చినట్టు అంత బాగున్నాయి. All those prints are going to be it's going to be a wonderful experience. And ఆయన అన్నట్టు ఆ, మేమందరం కూడా షాక్ అయ్యాం. థర్టీ వన్ సిటీస్లో ఇది చేస్తున్నారు వాళ్ళు. మేము అడగలేదు, సంజయ్ జాజు గారు అక్కడ వీళ్ళు చేస్తున్నారు. మేము అసలు నేను ఆ, శివేంద్ర గారితో అన్నాను, ఏమంటే నార్త్లో I mean will they see the films and I asked him. He said response is fantastic. There is a whole sect of people ఈ ఓల్డ్ సినిమా హెరిటేజ్ ఫిలిమ్స్ని వాళ్ళు uh, చూస్తున్నారని. And I'm so happy. How many theatres are we releasing?
So uh, it's it's about sixty odd.
So sixty odd థియేటర్స్లో ఈ ఫిలిం ఫెస్టివల్ జరగబోతుంది ఈ weekend. And I'm so so happy దీని గు- uh, దీని గురించి. అండ్ అలాగే సంజయ్ జాజు గారు రేపు ఇఫీ ఇన్ గోవా నవంబర్లో జరగబోతుంది. నాన్నగారి పేరు మీద ఒక చాప్టర్ చేస్తున్నారు. అండ్ నాన్నగారి పేరు మీదే కాకుండా Devar Raj Dev Dev Saab also
Yeah, yeah. So Raj Kapoor, A N R garu, Mohammed Rafi and Tapan Sinha.
right Raj Kapoor four Dadasaheb Phalke award winners ఈ వంద సంవత్సరాలు ఫినిష్ చేసుకున్న ఈ సంవత్సరంలో చాప్టర్ చేయబోతున్నారు.
Dadasaheb Phalke.
And I'm so happy. Raj Kapoor గారు, దేవ్ సాబ్ గారు అండ్ మొహమ్మద్ రఫీ గారు, మొహమ్మద్ And Tapan Sinha from Calcutta చేస్తూ బెంగాల్ చేస్తున్నారు.
Raj Kapoor గారు, మొహమ్మద్ రఫీ గారు, ఏఎన్ఆర్ గారు and Tapan Sinha.
I'm so so happy about that and thank you so much Jajuji. And జాజు గారు అంటే మీరు ఇప్పుడు ఢిల్లీ వెళ్ళిపోయారు కదా, అందుకని జాజుజీ తెలుగు. Thank you అండి. And post master general V S Reddy గారు, సార్ పివిఎస్ రెడ్డి గారు, thank you అండి. అండ్ నాకు వచ్చినగానే చెప్పారు ఫ్యామిలీ the function అక్కడ release was conducted so beautifully అండి. చాలా బాగా నాన్న పాటలు వేస్తూ చేశారండి. Thank you so much. And అమ్మ సావిత్రి గారు,
విజయ చాముండి
విజయ చాముండేశ్వరి గారు, thank you అండి. ఎంత ఎమోషనల్గా మాట్లాడారు. సో మీరు అక్కడి నుంచి వచ్చి మీరే నేను వస్తాను అని చెప్పి వచ్చి thank you అమ్మా, thank you so much. Yeah
Reddy గారు,
Reddy గారు ఒకసారి.
రెడ్డి గారు రండి.
రండి.
అమ్మా అమర్ గారు, సుశీలమ్మ అమ్మ రండి, మీ ఇద్దరు కూడా రమ్మ దయచేసి. మళ్ళీ పైనుంచి ఆయన మమ్మల్ని కోపడతాడు. రైట్ అమ్మా వచ్చారా? అమ్మ వచ్చారా? రామ్మ తల్లి రా.
బాపు బాపు గారి చేసిన చిత్రం.
బాపు గారు వేసిన చిత్రం అది.
ఇది బాపు గారు వేసిన చిత్రం అండ్ నాన్నకి చాలా favourite portrait.
Okay okay అయిపోయిందా బాబు?
ఇంకొకటి.
The poster, poster of the festival.
Yeah
Give everybody. I think everybody in the family should come.
yeah
Everybody in the family, the boys should come also.
come Sushant Chay, Akhil, come come come.
Come, yeah, give it to you.
Sumanth
Yeah.
మా మీరు కూడా రండి, రండి అమ్మా, రండి. Come Sumanth please
sir Nagendra గారు రండి, విశ్వనాథ్ విశ్వనాథ్ గారు అబ్బాయి రండి రండి దయచేయండి.
రండి
Take one, take one.
Yes yes yes
So that we have full.
please.
నా
I'm a friend of Amitabh Singh. <laughs> He's my he's Chief Master General. So he released us.
ఓకే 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 మీరు కట్ చెప్పారు నుంచి
రైట్. యా, అలాగే ఆ, ఈ రెండు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో ఆ నాన్నగారి అభిమానులందరూ, సీనియర్ అభిమానులు కొంతమంది ఎనభై ఏళ్ళు, ఎయిటీ ఫైవ్ ఇయర్స్ ఆ వయసులో ఉన్న వాళ్ళందరూ సెలబ్రేట్ చేసుకున్నారు. వాళ్ళ చాలా బ్లడ్ డొనేషన్స్, ఆర్ఫనేజెస్కి భోజనాలు పంచడం ఆ, జరిగింది. అలాగే వాళ్ళ పొద్దున అన్నపూర్ణ స్టూడియోకి కూడా చాలామంది వచ్చారు and they gave a blood donation. వాళ్ళందరికీ మరీ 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 thank you. ఈ ప్రేమ, ఆదరణ, అభిమానం మర్చిపోలేంది. ఈ- ఈ ఈ ఫ్యామిలీ ఎప్పుడు మర్చిపోదు. అండ్ ఫైనలీ ప్రతి సంవత్సరం, ప్రతి సంవత్సరం కాకపోయినా టూ ఇయర్స్కి ఒకసారైనా ఏఎన్ఆర్ అవార్డు ఇస్తున్నాము. అండ్ ఈ ఇయర్, ఈ సంవత్సరం ఏఎన్ఆర్ అవార్డు చిరంజీవి గారికి ఇద్దామని డిసైడ్ అయ్యాం. అండ్ ఆయన చెప్పినగానే చాలా చాలా హ్యాపీగా, ఎమోషనల్గా ఆల్మోస్ట్ హగ్ చేసుకుని, thank you Nag and Venkat, ఇది అది ఆ సెంటనరీ ఇయర్లో ఇస్తున్నారు, I'm so happy, దీనికన్నా పెద్ద అవార్డు నాకు లేదు అన్నిట్లో అని చెప్పారు. అండ్ అది ఇస్తాకి నేను అమితాబ్ బచ్చన్ గారిని అడిగినగానే ఆయన కూడా వచ్చి ఆ అవార్డు చిరంజీవి గారికి అక్టోబర్ ట్వంటీ ఎయిత్న చేస్తున్నాం ఈ ఫంక్షన్, ఇస్తున్నారు. So we're very happy to announce that and thank you specially to the media friends. అందరూ వాళ్ళ ఆర్టికల్స్ అన్నీ నాకు వచ్చినాయి, చూపించారు. అందరూ అన్నపూర్ణ నుంచి పంపించారు. అందరూ అడగకుండా అంత బాగా రాశారు నాన్నగారు గురించి. మరీ మరీ thank you, thank you very much. And Y L P గారు, thank you అండి. నేను నిన్న మిమ్మల్ని వైజాగ్లో కనపడి రమ్మని రండి మీరైతే బాగా మాట్లాడతారు అనగానే టక్కుమని ఫ్లైట్ ఎక్కి వచ్చేసారు. అండ్ ఆయన ఇందాక చెప్పారు. అలాగే వైఎల్పి గారు నాన్నగారి నాన్నగారి గురించి ఒక హిందీలో బుక్ రాశారు. అదేంటంటే పేరు?
మహాన్ అభినేత అక్కినేని కా విరాట్ వ్యక్తిత్వం
అని రాశారు. నేను చూశాను, అద్భుతంగా ఉంది బుక్. సో అది త్వరలో ఆయన రిలీజ్ చేయించుతున్నారు.
ప్రైమ్ ప్రైమ్ మినిస్టర్ గారు పంపించాం.
అది
ప్రైమ్ మినిస్టర్ గారికి పంపించి అది ఆవిష్కరణ. ఎందుకంటే the legend అనేటువంటి ఇంగ్లీష్ పుస్తకాన్ని కూడా ఆ, అప్పుడు వాజ్పేయి గారే వారి ఇంట్లో రిలీజ్ చేశారు. తర్వాత నా తరపున కొన్ని వేల మంది అక్కినేని నాగేశ్వరరావు కళాశాల పూర్వ విద్యార్థుల తరపున నేను కోరేది ఏమిటంటే, మీ కుటుంబ సభ్యులు ఎవరో ఒకరు సంవత్సరానికి ఒక్కరోజు ఆ కాలేజీకి రండి బాబు అని చెప్పి కోరుకుంటున్నాను.
ఓకేనండి, thank you very much. I hope అందరూ ఓపిక చేసుకుని స్క్రీనింగ్ చూస్తారని. You will enjoy the movie very much. తప్పకుండా చూడండి. Thank you.
Media మిత్రుల కోసం అక్కినేని నాగేశ్వర కుటుంబ సభ్యులంతా ఒక ఫోటోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. రండి అమ్మ, రండి, మీరంతా రండి, వెంకట గారు రండి.
జరుగుతాయి. వెంకట్ రా, వెంకట్ అందరూ
మీ ఫ్యామిలీ
టైమింగ్, షో టైమింగ్ స్టార్ట్.
అమ్మ రండి, పైకి రండి. వెంకట మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి.
హెల్ప్ గారు, మీ ప్రోగ్రామ్ ఏంటి?
నేను ఢిల్లీ వెళ్తాను, ఢిల్లీ తొమ్మిది ఫ్లైట్కి.
ఇప్పుడు వెళ్ళిపోతున్నారా? అయ్యో.
అయ్యో బరివాడు బాబు. పైకి అమ్మా తల్లి పైకి వెళ్ళు. సుప్రియ రా, పైకి రా బాబు. అమ్మగారు మీ పక్క వచ్చేసారు, నా పక్కన చోటున్నది ఒకరికి. ఓకే.